హాయ్ అండి, welcome to my channel Anu with Ammulu. ఈరోజు బూడిద గుమ్మడికాయ వడియాలు పర్ఫెక్ట్గా ఎలా పట్టుకోవాలో 100% పక్కా కొలతలతో చూపిస్తున్నాను. షార్ట్ వీడియోలో చాలామంది అడిగారు ఫుల్ వీడియో పెట్టమని. ఈ విధంగా పెట్టుకుంటే బూడిద గుమ్మడికాయ వడియాలు గట్టిగా లేకుండా గుల్లగా వస్తాయి. ముందుగా బూడిద గుమ్మడికాయలు తీసుకుని శుభ్రంగా కడగాలి. వీటిపైన ఇలా బూడిదలాగా ఉంటుంది, అదంతా పోయే వరకు స్క్రబ్బర్తో కానీ గడ్డితో కానీ ఇలా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం ఎప్పుడైతే వడియాలు పట్టుకుంటామో ఆ ముందు రోజు సాయంత్రమే చేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఎండలో ఒక అరగంట ఆరనివ్వాలి. మేమైతే ముందు రోజు సాయంత్రం 3కే స్టార్ట్ చేసాము ప్రాసెస్ అంతా. ఆరిన తర్వాత బూడిద గుమ్మడికాయని ముందు కొయ్యకుండా చేత్తోనే ఇలా పగలగొట్టాలి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని ఇలా సన్నగా బారుగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. బూడిద గుమ్మడికాయ కట్ చేసే కత్తిపీట కానీ చాకు కానీ చాలా షార్ప్గా ఉండాలి, అప్పుడే ఈజీగా కట్ అవుతాయి. ఇలా వీడియోలో చూపించినట్లుగా సన్నగా కట్ చేసుకుంటేనే వడియాలు బాగా వస్తాయి. బూడిద గుమ్మడికాయలన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసిన తర్వాత కొంచెం కల్లుప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకుని తర్వాత ముక్కలన్నీ ఎన్ని అయ్యాయో కొలుసుకోవాలి. మేమైతే ఈ మరకంతో అయితే ముక్కలు కొలుస్తున్నాము. మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో అయితే కొలుసుకోవాలి. ఇవి కరెక్ట్గా కొలుసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి వడియాలు. మాకైతే ఈ మరకంతో 4 మరకాల బూడిద గుమ్మడికాయ ముక్కలు అయ్యాయి. ఒక మరకం బూడిద గుమ్మడికాయ ముక్కలు అంటే కేజీ లెవెల్లో 4 కేజీలు. మాకు మొత్తం టోటల్గా 4 మరకాలైనవి, అంటే 16 కేజీల ముక్కలు అయితే అయ్యాయి. ఈ వీడియోలో 4 మరకాలకి కాకుండా ఒక మరకం బూడిద గుమ్మడికాయ ముక్కలకి కొలతలతో చెప్తాను. అప్పుడు మీరు ఎన్ని మరకాలు పెట్టుకుంటే అలా కొలుసుకుని పెట్టుకోవచ్చు. అలా కొలిసిన ముక్కలన్నిటినీ ఇలా కాటన్ శారీలో వేసుకుని ఇలా గట్టిగా ముడి వేసుకుని రోలు మీద కానీ ఇంకెక్కడైనా పెట్టుకుని పైన ఇలా గట్టిగా బరువు పెట్టుకోవాలి. వీలైనంత ఎక్కువ బరువు ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే ముక్కల్లోని నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా నైట్ అంతా అలాగే ఉంచాలి. చూడండి వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేస్తున్నాయో. ఇలా కట్టుకుంటే ఒక చుక్క వాటర్ లేకుండా చక్కగా వస్తాయి. వాటర్ ఎక్కువ ఉంటే వడియాలైతే సరిగ్గా రావు. తర్వాత మినపప్పు కూడా మనం ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. ఒక మరక ముక్కలకి అంటే 4 కేజీల ముక్కలకి అర కేజీ మినపప్పు అయితే నానబెట్టుకోవాలి. మేము 4 మరకాలు పెడుతున్నాం కాబట్టి 2 కేజీల మినపప్పు అయితే నానబెట్టుకున్నాము.
తర్వాత రోజు ఉదయం మూట విప్పుకుని ఇలా ముక్కలన్నీ ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. మేమైతే మార్నింగ్ 7కే ప్రాసెస్ స్టార్ట్ చేసాము. ఎండలో 1 అవర్ are 2 hours ముక్కలు అలాగే ఆరనివ్వాలి. ముక్కలు ఎండలో ఆరేలోపు పిండి అయితే రుబ్బుకోవాలి. మేము రోట్లోనే రుబ్బుతున్నాము. మీరు రోల్ లేకపోతే గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ రుబ్బుకోవచ్చు. పిండి రుబ్బుకునేటప్పుడు మాత్రం వాటర్ వేయకుండా రుబ్బుకోవాలి. ఈ పిండి గట్టిగానే ఉండాలి, కానీ సాఫ్ట్గా ఉండాలి. అలా రుబ్బుకోవాలి పిండి. పిండి మరీ గట్టిగా ఉన్న vadiyalu గుల్లగా అయితే రావు, గట్టిగా వస్తాయి. పిండి రుబ్బుకునేటప్పుడే కరెక్ట్గా రుబ్బుకుంటే vadiyalu అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. వాటర్ పోయకుండా ఎక్కువసేపు పిండి రుబ్బుకుంటే చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. అలా వస్తేనే మనకి vadiyalu చాలా బాగా వస్తాయి. మీరు గ్రైండర్లో రుబ్బుకుంటే ఎక్కువసేపు రుబ్బుకుంటే ఇలా సాఫ్ట్గా వచ్చేస్తుంది పిండి. పిండి రుబ్బడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి అయితే. తర్వాత 100 గ్రాములు సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి. సగ్గుబియ్యం నానబెట్టుకోవాల్సిన లేదు, అలాగే బాయిల్ కూడా చేయవసరం లేదు, డైరెక్ట్గానే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం సన్నగా తరిగైతే పెట్టుకోవాలి. అల్లం 25 గ్రాములు, పచ్చిమిరపకాయలు 100 గ్రాములు వేసుకోవాలి. ఉప్పు తగినంత, అలాగే బూడిద గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను ఒక మరకం బూడిద గుమ్మడికాయ ముక్కలు అంటే 4 కేజీల ముక్కల వరకు కొలతలతో చెప్పాను. మీరు ఎన్ని మరకాలు పెట్టుకుంటే అన్ని మరకాల వరకు కొలుసుకుని వేసుకోండి. మళ్ళీ అన్నీ వరుసగా కొలతలతో అయితే చెప్తాను. ఒక మరకం బూడిద గుమ్మడికాయ ముక్కలు అంటే 4 కేజీల బూడిద గుమ్మడికాయ ముక్కలకి మినప్పప్పు అర కేజీ, పచ్చిమిరపకాయలు 100 గ్రాములు, అల్లం 25 గ్రాములు సన్నగా తరిగైతే వేసుకోవాలి. అలాగే సగ్గుబియ్యం 100 గ్రాములు, సాల్ట్ తగినంత వేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకుని ఇలా vadiyalu అయితే పెట్టుకోవాలి. ఇలా vadiyalu పెద్దగానే పెట్టుకోవాలి. ఈ vadiyalu హెల్త్కి కూడా చాలా మంచిది. బూడిద గుమ్మడికాయలో శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపే సహజ శక్తి ఉంటుంది. అందుకే ఎక్కువగా బూడిద గుమ్మడికాయ జ్యూసు తాగుతూ ఉంటారు. మనకి డైలీ అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇలా vadiyalu చేసి పెట్టుకుంటే 1 ఇయర్ నిల్వ ఉంటాయి. అప్పుడప్పుడు ఈ vadiyalu తింటుంటే మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటకు వెళ్తాకైతే సహాయపడతాయి.
అలాగే వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. అలాగే విటమిన్ సి ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా ఇందులో విటమిన్ ఏ సమృద్ధిగా ఉండడం వల్ల కళ్ళ ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. ఈ vadiyalu 3 to 4 days ఎండలో అయితే ఎండబెట్టాలి, అప్పుడే బాగా వస్తాయి. 2 డేస్ అలాగే ఎండబెట్టుకుని థర్డ్ డే ఇలా రివర్స్లో తిప్పుకుని అయితే ఎండబెట్టుకోవాలి. మాకైతే ఇవి ఎండడానికి 4 డేస్ అయితే పట్టింది. ఫోర్త్ డే అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ vadiyalu ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకున్నట్టయితే 4 to 6 మంత్స్కి ఒకసారి ఎండలో పెట్టుకుని తర్వాత మళ్ళీ స్టోర్ చేసుకోవాలి. అప్పుడే 1 ఇయర్ పాడవకుండా నిల్వ ఉంటాయి. ఈ vadiyalu ఫ్రై చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లైట్గా చేదుగా అయితే ఉంటాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ కలర్ అయితే రాకూడదు. ఈ కొలతలతో పెట్టుకుంటే ఈ vadiyalu క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయి. Thank you for watching. Please subscribe to my channel Anu with Ammulu.